అయితే ఇక నేను అనుకున్న ఆడదాని పిచ్చేదంతా అది పోతుంది. ఎన్ని రోజులు పోతాయమ్మా అంటే అలిగి 4 రోజులు పోతుంది, తర్వాత మళ్ళీ రాదా అని నేను అనుకున్నా.
పోతుందా? అత్తది.
వారం రోజుల దాకా ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళలే, మంది చూస్తే మానం పోద్దని బయటికి వెళ్ళలే.
నువ్వు ఇచ్చేదారి కొడుకు మధ్యదారి.
ఇచ్చేదారి మనిషిని మళ్ళీ మాట అంటే పడతానా?
ఏ అసలే పడవు నువ్వు అంతే.
మాట అంటే పడనా? ఇక 10 రోజుల దాకా ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళలే. 11వ రోజు నాడు మరి ఊళ్ళో నా గురించి ఎట్లా అనుకుంటారని మెల్లగా గంగిపల్లి రాజు కనుక షేరు పెట్టుకొని మన గుడిపల్లి అంజాన లెక్క నడుచుకుంటా 16కి వెళ్ళిన. 16కి వెళ్ళినాక అమ్మవారు సున్నోళ్ళు, ఇక నేను చెప్తా ఆగవా, ఈ అమ్మవారు సున్నోళ్ళు తాత వారు సున్నోళ్ళు ఏమంటారు ఎరికేనా?
పాయ పాయ ముసలమ్మ ఈ వరుస మొత్తం వీళ్ళు.
ఏ పొడ పొడ అటు చంపిన వీటి పెంచినావు అన్నారా?
వరుస అప్పుడే తిట్టి వేచలేదు నువ్వు.
వాళ్ళకేరక నాకేవరక ఇక అటు చంపిన వీటి పెంచినావు అని వాళ్ళు అన్నారు. ఏ కొట్టుకున్న లేరా, తిట్టుకున్న లేరా, కలిసి బతుకున్న లేరా, భార్య భర్తలు లేరా, అత్త మీద నీడ పొద్దా కొట్టుకున్నా పొద్దు కూడి ఉండాలి అని ఇసొంటోళ్ళు అసొంటోళ్ళు మాట అన్నారా?
అంతే అంతే.
ఏ మాట అన్నాక గింతమంది మాట అన్నాక నేను ఎందుకు చిన్నతనం చేయాలని ఆపేనా? ఎట్టా అట్టా రాకుండా నేనే పోయి తీసుకుని వస్తా దాన్ని, నేను పోతా రాదా అనుకున్నా. నాకు ఎక్సెల్ బ్యాండ్ ఉన్నది, పెద్ద బ్యాండ్ తోలు రాదు నాకు, ఎక్సెల్ బ్యాండ్ ఉన్నది నాకు.
కాదు అంతే.
లూనా,
ఆ లూన కదా ఎక్సెల్.
దాన్నే లూనా అంటారు.
ఏ ఎక్సెల్ బ్యాండ్ ఎక్కువ నేను మా అత్తగారింటి పోయినా, మా అత్తగారింటి పోయినాక నాకు ఇద్దరు బామ్మారు సేమ్ నీ లెక్కనే ఉంటారు వాళ్ళు.
అబ్బా, ఇంకా అయ్యా ఈడే బాబారు అంటే లేవు నువ్వు.
ఇంకా నన్నే బొమ్మరు దాంట్లో నీ పుణ్యం.
ఇక నాకు ఇద్దరు బామ్మారులే.
ఆ,
నేను మా అత్తగారింటి పోతా, మా బామ్మారులు ఏం చేసిరా, మా బావ రాక రాక వస్తారని ఒకటి పోయే వాళ్ళు ఎట్టి తెచ్చిన కళ్ళు
ఆ,
కళ్ళు
పెట్టి, ఇక ఒకటి పోయి ఇంత మటన్ ఇంత బరడి పులిపట్టి పట్టుకొచ్చారు.
ఆ,
బాటిల్
పట్టుకొచ్చినాక నా పెనానికి ఇంత అన్ని దగ్గరికి అన్నింది. ఇక మా బాబా బావ రాక రాక వచ్చినావు కదా, దా కూర్చొని ఇలా మీద కడుపు తాగుదాం, ఏదైనా ముచ్చటుంటే తాగినాక మాట్లాడుకుందా అని వాళ్ళు అన్నారా.
తెల్లారమా
ఇక వచ్చింది ఎందుకు కడపలో పోతే చెడిపోద్దా, ఇలా పొద్దాక చెడిపోయింది, ఇలా పడితే రేపు పని చేసిన మనిషి కడపలో పడగొట్టుకున్నా కావాలి అన్నాక ఏం చేసిన ఇక బామ్మరు ఒకడు ఇటు కూర్చున్నాడు, ఒకడు ఇటు కూర్చున్నాడు, నత్తన నన్ను కూర్చుని పెట్టుకున్నా.
అంతే. నడవ
అమ్మా,
బావ అయితే నువ్వు నడవ కూర్చోవాలంతే.
ఏనన్నా నా కూర్చుని పెట్టుకున్నాను. నడవ కూర్చుని పెట్టుకున్నాక తాంగ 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 బాటిల్ ఒడిచింది, తాంగ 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 లెట్టు కళ్ళు ఒడిచింది,
ఆ, అబ్బో,
తినంగా తినగా తినగా కూర ఒడిసింది.
ఈ కూర అంత ఒడిచింది, కూర ఒడిచింది. ఇక పొద్దుకే వేళ అవుతుందా, ఇక పొద్దుకే వేళ అయితే నేను అలా వారి మీ అక్క నాతో నిలబెట్టుకుని 6 రోజులు ఇక్కడికి వచ్చి, ఇక మరి మీ అక్క ఈడు ఉంటే నా వ్యవహారం అంత దెబ్బతింటాడా?
ఆ,
నేను మొన్ననే నేను ఆడివారి మగవారి సీటుని అదే వేసిన, మరి నా ఒక్కంతో అయిద్దా?
అంతే చేసినావు కాదు కాదు.
భార్య కొట్టుకున్న లేరా తిట్టుకున్న లేరా జర మీ అక్కంతో వాళ్ళు రా నా గంతే మొత్తం ఓ బామ్మ వేసి నా పెండు రెండు తలుపు దగ్గర పెట్టిన పెట్టా. నా పెన్నం ఏం చేసింది, మూలకున్న రోగాల బండ తీసుకొచ్చి ఇంకో బామ్మరికి ఇచ్చింది. ఇక వాడు వంగబెట్టి ఆ బామ్మరులు ఇద్దరు ఆకు నన్ను గుద్దుడు గుద్దుతే నా ఈపులు మొత్తం వాసన మొత్తం వాసన
ఏ, వాతర్రు.
వాతలు వాతలు దెబ్బకు వాతలు వాతలు
అబ్బా,
దగ్గర ఇచ్చి కొట్టినా అంత కొడుకులాను.
నీ
మరి ఎందుకంటే నేను పంచాయతీ చేస్తా వస్తారా?
నేను అన్న అరే వాడి కొట్టా కొట్టాం తిట్ట అయితే పెద్దోడు చిన్నోడు మీద దెబ్బ కొట్టి మీ అక్కని తోలరా నేనన్నా.
ఇంకా చంపుతుంది.
నా పెనాంటే దొరికానా అడిగినా నేను ముడకొడక మన ఊరేలా రాదు తులసంగా రాదు వచ్చి మన ఇద్దరికి పంచాయతీ చేసి కాదం రాస్తాను వస్తా, లేకపోతే మా అవ్వగారి ఇంటికాడ పంచాయతీ కూలిగా చేసుకుని బతాను అన్నాను.
ఏమంటాను?
మరి డోలు కొట్టడం పోకపోయినా పంచాయతీకి.
నేను తీసుకుపోయాను.
వీనికి కోట్లు తాగిచ్చింది మా అత్తగారు తీసుకుపోయినా. మా బామ్మ రాపు తాగిస్తే లంచ కొడుకు వాదికి మాట్లాడి వీడు.
అంతే మరి ఇప్పుడు ఉన్న రోజులకు అంతే.
లంచ కొడుకు అర్ధ కొడుకు. అరే ఏటెక్కువ వస్తాడు మాట్లాడే.
అంతే.
నా పెన్ను నువ్వు వచ్చి పంచాయతీ చెప్తేనే అత్తదట. నీ పంచన అయ్యా, నీ దయ, నీ పుణ్యం, నీ మూడు పట్టుకుంటా.
చేస్తాను బిడ్డ, పంచాయతీ చేస్తాను రా.
ఆగో నా మూడేందిరా
మూడేది
రెండు కాళ్ళు కాదు.
వారి.
ఓ.
ఇక పంచాయతీలు అంటే బిడ్డ ఎన్నొద్దులో నేను బజారు కత్తలేరు. ఇక నా భార్య వచ్చిన కాడికి వెళ్ళి నాకు ముఖం కరెక్ట్ లేదు. ఇక నేను ఆ పంచాయతీలు వేయలేను, నేనేం రాజ్యం వేయలేను.
అయ్యా నీ పంచ నా పెన్నం లేకపోతే పెద్ద గోత అవుతుంది, నిద్ర పడుతున్నా.
నీ అవ్వని నీ పెళ్ళం లేకుంటే నేనేం చేస్తాను?
మనం ఒకటే చెప్పిన ఒకటే
నీ అవ్వ కోసం పాడువరా.
అయ్యా నువ్వన్నా నా రోజు నైట్ మోకనరా.
అంతే.
ఇద్దరం చెరువు ఆపు తెచ్చుకొని తాగుదాం నిమ్మలంగా పొద్దు పోద్ది.
పొద్దు పోతాను.
జతకు అంతే మనకి మాట ముచ్చటకుండా అయిపోయా.
అంతే
ఓయ్యా, నీ కోపం ఆడికి చచ్చిపోయింది, వాడి కోపం
పెనవత్తలేదు, నీ కట్టం నా కట్టం.
అంత కోటలు తెచ్చుకున్నప్పుడు ఆపు తెచ్చుకున్నా ముచ్చట పెడతానికి మంది మనిషి ఉండాలి, లేకపోతే మీరు పిక్చర్ లెక్క తాగుతారా? అందుకే పో.
అంతే అంతే. ఇక నాకు పెన్న చచ్చిపోయింది, నీకు పెన్న తెగ్గిపోయింది.
నీకు అంతేనయ్యా, నువ్వే వచ్చి పంచాయతీ చెప్పాలి.
అవ్వా దగ్గి మింగురా ఆదరదు, దగ్గి మింగు.
ఓయ్యా నువ్వు వచ్చి పంచాయతీ చెప్పాలి, లేకపోతే మన పెన్ను రాదు. మనకు ఉన్నా లేనట్టు సాధన పెన్ను పడతా.
నా ఉత్సవం పోతుంది, నా ఉత్సవం ఖరాబ్ అవుతుంది.
కాడికి రాజ్యమైన బిడ్డలారా. రావయ్య, పంచాయతీ చెప్పి నువ్వు రాజ్యం వేలన్నాయా?
ఈ అవ్వ అరే రాజ్యం అంటే నేను ఏలలేను బిడ్డ, రాజ్యం ఏలలేను.
అరే అరే ఇట్లారా. అరే పంచాయతీ చెప్పమంటే నా భార్య చచ్చిపోయింది, 10 మంది దగ్గర రాను, నేను రాజ్యం మీద భర్త చచ్చిపోతే భార్య ఉండా, భార్య చచ్చిపోతే భర్త ఉండా అని రాజంటాను.
సురేష్ అంతే ముందంటాడు.
కానీ ఒక్క మాట, ఇప్పుడు భర్త చచ్చిపోయిన అనుకో ఆడవాళ్ళకు గాజులు, మట్టెలు, బొట్టు, తాలి బొట్టు ఇవన్నీ తీసేస్తారు.
అంతే మూలధార కాడి చేస్తారు.
మరి పెన చచ్చిన మొగనికి కానీ ఇస్తారా?
ముల్దారం చెప్తారు మంది.
అంతే కావచ్చు, మొదటికి పోతారు కావచ్చు. అరే ఇప్పుడు భర్త కానీ ఇప్పుడు రాదంటాడు కదా, భార్య చచ్చిపోయిన ఎట్టు రాజ్యం వెళ్ళాలని ఆయన అంటాడు.
ముల్దారం
కానీ ఆయన ఏదో చిన్నతనం చేయాలరా?
అంతే
ఈయన మళ్ళీ రాజ్యం వెళ్ళాలంటే నీకేం ఉపాయం చెప్పాలంటే మళ్ళీ పెళ్లి చేసుకోమనరా?
అనుకో.
అనుకో, నువ్వు అనుకో.
లేదు నువ్వు అంటేనే
అరే నువ్వైతేనే పెళ్ళ ముద్ర కదా వివరించుకుని చెప్పినావు, ఈ ముద్ర కూడా వివరించుకుని మంచిగా చెప్తారు.
నువ్వు చెప్పవా?
నువ్వు నేనే చెప్తారా? ఆయనతో మాట్లాడతానరా?
ఇట్రా అయ్యా అయ్యా ఒక మాట, ఇప్పుడు నువ్వేమన్నా నీ భార్య చచ్చిపోయింది కాబట్టి నువ్వు 10 మందిలోకి వచ్చి రాజ్యం వెళ్ళాలంటే నీకు ముఖం లేదని నువ్వు అంటాను.
ఏంద్రా
కానీ ఒక్క మాట, ఆనాటి కాలంలో ఎన్టీ రామారావు మొదటి ఎవరిరా బసవతారక చచ్చిపోతే మళ్ళీ వెనక సీరి లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకొని 1992 నుంచి 1998 దాకా టీడీపీ ప్రభుత్వాన్ని నడిపించింది ఎవరు?
ఏంది భస్మధారక నడిపించింది.
ఎన్టీఆర్. నువ్వు మొగోడిగా సచ్చదాకా పెళ్లి కొడుకే, నీకేమైనా ఈడువేదా చోడువేదా? మాట ఇక్కడ నాలుగు కూసిపోయినా గంతే.
ఇక లోపలికి అవుతుంది. ఇక
మా ఊరు మందాలే
మళ్ళా పెళ్లి చేసుకొని
ఇక చెడు వరకు ఇటు పక్క ఇటు కావచ్చు, ఇటు కొంచెం
కాబట్టి నువ్వు కూడా మళ్ళా పెళ్లి చేసుకొని రాజ్యమేలే.
రాజ్యం
వారి వాళ్ళ మాత్రం ముండకు ముత్తదనం చేస్తారా? ఎలా నన్ను మళ్ళా పెళ్లి చేసుకోమని అంటారా? వచ్చిన వాళ్ళు అందుకుని
నన్ను కొడదామని అనుకుంటారా మీరు? అని పోను కానీ
నడు నడు గాటు కొడగా నువ్వు నేను ఇలా చెప్తావా?
నువ్వు ఆగరా, నువ్వు కొడతావు కదా, కొడతావు కదా.
డైపర్ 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 అయ్యా.
కొట్టు కొట్టు గాటు కొడగా నువ్వు లేదేనికి రా చెప్తావా? గిత్తాడు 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 గిత్తాడు.
రాజుకు గట్ల
గాడిద కొడుక
ఎవరు వారి మీరు దెబ్బలు కొడితే గోడకు సున్నా వేసినట్టు అవుతుంది మనిషి.
ఆననేం కొడతారా మీరు కొట్టుదారు కానీ
వారి రాజు గట్ల అంటారు తప్పసి మొక్కపోడా.
గాడిద కొడుక
నువ్వేనా మంచి కాదు రాజా కొడుకా.
నీ అన్నగారు బైక్ విక్కు అంటే అది కొట్టవచ్చే.
రే అంటే గట్ల అంటారా?
ఏ తపాసి మొక్కపోడా అన్నదా బాడుకో
లుచ్చే లుచ్చే బస్ బస్ గూట్లే.
అయ్యా తప్పండి, అయ్యా తప్ప.
అవులే.
నిన్ను అనడానికి నువ్వు ఎంత లంగ కొడుకు.
ఆగో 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 గాడికే.
ఏ గట్ల వాడు అన్నదాలు ఏం తప్పునా?
అరే అట్లా కాదు బిడ్డ.
పెళ్లి చేసుకోనా?
చచ్చా ఈ మీ దాళ్ళ మాత్రం ఎవరైనా బుద్ధివంతుంటే మీరే రాజ్యం వేలుకోరు కొడుక.
అబద్ధాలు ఓ సురేష్, ఎవరు నీ అబద్ధాలు ముచ్చట?
అరే నువ్వేం రాదా?
నేనే వెళ్తా, నేనే చీర కట్టబడి నాకు చదువు రాదా? నువ్వే రారా సురేష్?
నేను మాయదత్తుదాకేలా
ఓరు వారి ఓరు వారి సురేష్ గారు ఏం రాజ్యం వెళ్తారా? వాడు అత్త చెప్తినట్టు అత్త వండమంటే వండాలి, లేమంటే లేవాలి.
అంతే
వాడు అత్త చెప్తినట్టు వాడేం రాజ్యం వెళ్తారా?
అన్నం పెట్టి
అత్తమాట వింటేనే 5 రూములు ఇల్లు కట్టింది అటుకనే.
అంతే బత్తడని చకినాలు బత్తడని గ్యారెలు బత్తడని మడుగులు పని
నీ కానీ అయ్యా వాడు అన్నదాన తప్పే ఉన్నాయా?
నిన్ననే నువ్వు ఎందుకు?
పెళ్లి చేసుకోమని ఎందుకో చెప్పాను, పెళ్లి చేసుకోమని ఎందుకో కాదు మనకి అట్ట కాదయ్యా. ఇగో చిన్ననాడు చిన్న నీ బిడ్డ, పెరిగినాడు పెద్ద. నీ బిడ్డకు చెప్పుకొని బాధ అల్లిపోకటేనా?
నీ బిడ్డ రేపు తానం పోయేస్తా, పెద్ద తానం పోస్తావా? నీ బిడ్డకు బట్టలు తీసి బట్టలు ఎత్తావా?
ఇవాళ చిన్ననాడు కాబట్టి ఇవాళ నీళ్ళు కాబట్టి తానం పోతానా, దుసి జడలెత్తానా? మీరు అన్నట్టుగా మాత్రం వయసు వచ్చినాక నా బిడ్డకు నేను తానం పోయగలగనా?
పెరిగినాక ఎత్తావు,
నీ కొరకు కాకుండా నీ బిడ్డ కొరకన్నా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవా?
పెళ్లి చేసుకోవాలి.
మొగోడు సచ్చదాకా పెళ్లి కొడుకు మనల్ని ఎవరు అడుగుతానా?
అరే ఆడ అంతే, ఆడలకి ఎన్నో బాధలు వచ్చి మొగలతో చెప్పుకుంటున్నానే.
ముసలోడు అయినా పెళ్లి కొడుకా?
ఆడల మరో ఆడల కెరక, మొగళ్ళ మగరు మొగళ్ళ కెరక గట్ల.
ఆగానాడు మాత్రం చూడు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఆ మనసునంతా కరగదీసిర్రు వాళ్ళు. మరి వాళ్ళందరూ కూడా నిజమే. ఇవాళ నా బిడ్డ మాత్రం చిన్నప్పుడు చిన్న, పెద్దప్పుడు పెద్ద అన్నారు. వయసు వచ్చినాక మాత్రం నా బిడ్డ మాత్రం నేను తాళం పోయగలుగుతానా? ఆమె దుసి ముసి మాత్రం జడలేయగలుగుతానా? నా బిడ్డకు నేను బట్టలు కడతానా? కానీ మీరు అన్నది నేటికి రుణం. కానీ కొడకా ఇవాళ మాత్రం నాకు ఎవరిస్తారా పిల్లలు?
ఇగో ఆ బరువు బాధ్యత నా మీద పెట్టి నేను ఐరిని బైరిని ఎత్తా, బైరిని ఐరి ఎత్తా, నీకు పిల్లలు మాట్లాడుకొని వస్తా.
అంతే
మీది కూడా మీదనే ఉండాలి, కింది కిందనే ఉండాలి. నడివి తీసినోడే తెలియకలడు.
ఏంటి నాయన
అందరు చేస్తారు షాపింగ్ వాట్సాప్లో. గూగుల్ పేలో చేసినోడు తెలియకలోడు, ఫోన్ పేలో చేసినోడు ఇంకా తెలియకలోడు.
అంతే ఇల్లడి కావురా, ఇల్లడి కావురు. అరే అంతే
అలానే
కానీ కొడుకులారా ఇవాళ మాత్రం అనగా మీరు అన్నది కూడా నేటికి రుణం.
ఎన్ని కుండలు బాగా చెప్తున్నాడు అయ్యా.
అగో ఇవాళ మాత్రం ఈ పోటు మిత్తానా, మరి నాలుగు ఊళ్ళు తిరిగి మాత్రం నాకు దగ్గర మాత్రం పుల్లం చూసుకొచ్చి పెళ్ళి
ఏ పొచ్చడి చేస్తానని ఏడాదికి లెక్కలేవు నా పెళ్ళిళ్ళు.
ఎన్ని
ఎన్ని చేస్తాను?
ఏడాదికి 3 చేస్తా పెళ్ళిళ్ళు, 36 ఇడుపుకాయలు చేసుకొస్తా.
దరిద్రుడా, పిల్లమోడు లొల్లి పెట్టుకొని వాళ్ళు ఇడిపోతామంటే ఆ ముచ్చట ఆ ముచ్చట అతక చెప్పి జోజోడుకో చేసి ఇద్దరాలు వాళ్ళు తీసుకొచ్చి ఇంట్లో దూరాలి. వాడు పెద్ద మనిషి, ఇగో ఇసంటోడు ఇచ్చగొట్టాడు, లోపల తింటాడు, పిక్క తాగుతాడు, పిక్క తింటాడు.
నీకేమైనా పెళ్లి చేస్తామని కాదుకుంటే వాడు ఒక్కనాడు పిలుస్తాడు, వెనక చీరిపోతే పప్పుతో పప్పు వేసి అన్నం పెడతాడు. డాన్స్ అదే ఇడుపు కదా పంచాయతీ పో, మనం నచ్చకపోతే ఈ ఆదివారం బంద్, మళ్ళీ వచ్చే ఆదివారం, ఈ ఆదివారం డాబే, మళ్ళీ వచ్చే ఆదివారం డాబే.
ఇక ఏడిపోకురి ఆయనకి
డావే అగో నీ సోపతికి ఆయన తీసుకుపోయిగా.
మీ రాత నారత ఒక్క తీరు
పోతే పైసలు ఖర్చు అవుతాయి.
ఆయన ఎత్తుకపోకుని పైసలు ఖర్చు అయితే
పోరు బిడ్డ.
అయినా జర మొక్కులు ఉన్నాయి వెనక పెట్టాను.
బాడకు బత్తాలు కట్టిన కానాడు రాజే తులసంగరాజు
మన ఇజ్జత్ తీయకే.
రాజంగా బాలబండ్ల నావిడ తిరిగి నాకు ఒక అమ్మాయిని మాట్లాడకరమ్మని రాజు తులసంగ మహారాజు బాడకు బత్తాలు కట్టి ఇప్పుడు సద్దులు కట్టి ఎప్పుడు సాగదోలిండు. రాజు కూడా పట్టుకున్న వాళ్ళు బయలు వేలు కాదు అమ్మ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ దేవాయ మానుభావో రామ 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 రామ
అలరా వాడాలు వెళ్ళినారా మేడాలు దాటినారా అలరా
ఆడాలి ఎల్లినారా. ఓరు సురేష్ సకారణ వారి ఓరు సాగు ముఖం లంజ కొడుక ఓరు సురేష్ అన్నాడు వారు నిన్ను కట్టేందుకు అంటారు వారి.
అవ్వతోడు డోలు కొట్టున్నాను పోగాను పోనాడు ఎగిరి వారంగా లేదు. నేను పైకాడు పోతే డోలు కొట్టాలా గుడిసెలు వచ్చిండ్రా.
ఓరు వారు నీకే తినమంటే తిండికి లేదు నీదేమో నా అపార్ట్మెంట్ వాడు నీ గుడిసెలు ఎందుకు వచ్చిర్రా వారి.
నేను కూడా అదే ముచ్చట వారి నా గుడిసెలు ఎందుకు వచ్చిన నా పెన్నమును వాడు ఒక్కడే పీటేసే కనుగొని మెత్త నన్నే తొక్కిర్రా.
ఓరు వారికి ఇచ్చేది లేక 10 మంది చెప్తానైతే 10 మంది నాకు సాపేనవరు వారి.
నేను మందా చెత్త ఎగిరి వారంగా కష్టపడి 10 మంది పెద్ద మనుషులు పిలిపించి డోలు కొట్టాను. 25,000 దాకా తీపించిన
ఓరు వారి కాలం పోయినందుకు ఇతడి కేసు నీకు తగిలింది 4 కేసులు 4 లక్షల రూపాయలు అప్పు దెబ్బకే సురేష్.
మంచిగా ఉంది వాడు. ఇంకా నీ ఇంటి దొర్రాలు నా ఇంటి వచ్చింది కానీ
అడిగి ఇవ్వాలనైనా అడిగే ఇవ్వాలనైనా ఏడవాసిన ఉన్నారమ్మా అడిగే ఇవ్వాలనాడా.
అమ్మా
ఊరెట్ల మెట్టి పెళ్లి దెబ్బని ఎవకు దగ్గర గుబ్బ ఊరి రాయపల్లి సురేష్ గంటడు వాడు నిన్ను కట్టేందుకు కట్టాడు డోలు కొట్టేటోడు.
అవతోడు వాడు అనపోవని డోలు కొట్టాడు. నాకు చిన్న కావాలి, వాడు మా మరిది కావాలి.
ఇంకా నయ్యో
మొన్న మావ జమ్ముకుంట సినిమా ఏదేది పుష్ప 2 సినిమా పోతే ఆడు వెనక మొగలకేమో టికెట్ దొరుకుతారు, వాడు ఆడలకేమో తొందర టికెట్ దొరుకుతాయట.
ఆ పుష్పటు
వీడు 100 రూపాయలు పట్టుకుని మావ దగ్గర వదిన వదిన నాకు టికెట్ తెమ్మని 100 రూపాయలు వీడు మావకి ఇస్తా 100 రూపాయలు పట్టుకున్న మావేమనుకున్నది లంచ గుంజి కానీ టికెట్ చేస్తా నాకేమొస్తాను 100 రూపాయలు పెట్టి 4 అంపారు కొనుక్కొని ఇంటికి వచ్చింది మావ.
అందుకనే 100 రూపాయలు దాన్ని మీ గారు గొప్ప కట్టుకున్నది.
ఇంకా నయ్యో
మర్రండి కానీ
మర్రండి కానీ మీ అవ్వకు మిండడు కాలే. ఒకడు అవ్వ వెంబడి పడతాడు, ఒకడు పెళ్ళ వెంబడి పడతాడు.
అయితే ఓరారి నిన్ననైతే ఇద్దరు కలిసి సినిమా చూడపోవురా.
ఊరంటూ వాతినారా ఊరంటూ
నరటో ఆడిలోన మలవత్త ఉన్నారమ్మా. అలా నరటో ఆడిలోన
గచ్చండి ఎట్ట బిడ్డ, గచ్చండి ఎట్ట బిడ్డ, అల్లుడాడ వైతలేడు.
అలా అత్త కొంత దూరమైన మలవత్త ఉన్నారమ్మా.
కొంత దూరం.
ఈ ఊరు కలాట ముసలి ముసలాడాట నడయ ఇల్లాట ముసలి మీద పడ్డదాట ముసలోడు ఏమన్నాడా?
నటయ్య ముసలి అంటే అపార్థం కాదమ్మా. ముసలి పాడవాడ నాటికి అద్దంటే సాతగాని ముసలి నాటికి పోయింది అది మందురు పొలము. ఇది అలా అడుగు పెట్టగానే అల్లకెత్తిగా పడ్డది. ఇది ముసలి కొట్టుకుంటే జర దొడ్డు ఉంటుంది, అలా దిగవాడు దొడ్డు అలకెళ్ళి రాబోదు. ముసలోడు తన ఊ గుంజుడు కాదు కూడా గడ్డ మీదకి. అడవిలోకి వస్తాను కానాడు లేపల మీద నాడికెళ్ళాడు తోట దాటుకుంటే ఊళ్ళ మీద పల్లెల మీద బయలుదేరి రావచ్చునా. ఊళ్ళ మీద వస్తాంటే కానాడు నాలుగు రాజ్యం నమ్మన మూలు పడతారు రాజ్యం బారపల్లె నావిడ ఎక్కడ తిరిగినా కానీ తులసంగరాజు దాకా అమ్మాయి దొరకలేదు. అడవిలోకి వెళ్ళి వస్తాంటే బార పల్లె నావిడ వాళ్ళు వచ్చే తోవ లోపల మాణిక్య నగరం మాణిక్య నగరం వచ్చింది. దండం దండం రాజులారా.
అయ్యా నమస్తే బిడ్డ, నా ఊరు మాత్రం కొత్త మనుషులాగా ఉన్నారు.
హైదరాబాద్.
అవునయ్యా, మాదేవురు మాదేవురా, మాది తెలంగాణ రాజ్యం.
ఇవాళ మాత్రం ఎందుకు వచ్చిల్లు? ఏ ఒక్కరు వాడు వచ్చిల్లు? ఎవరయ్యా అంటే మేము నల్లగా ఉన్నవాని మాత్రం అరే మీరు కొల్లంత ఆశ
వీడు అన్ని దెబ్బలు వాడేసారు ఇక్కడ.
వాంతో నిన్నెప్పుడో తన్నిస్తాడు.
ఓయా నువ్వు ఊకే ఊకే ఈ బాకీలో రాకు. నువ్వు 4 రోజులకు ఒక్కసారి రా. ఊకే వచ్చిన వరకు ఏంటో నిన్ను దిబ్బెలు పంపిస్తాడు అయితే.
అంతే.
కిషను యో యో ఓయా ఓయా ఈయన ఏమంటాడు ఎరికేనా?
అరే అరే ఈయన పెద్ద మనిషి దగ్గుతా.
రోజు కథ కత్తాను కదా, ఇప్పుడు నువ్వు తాగకుండా సపరేట్గా ఎందుకు కిషను రోజు సీరియల్ కథ కత్తాను, తాగాలే అప్పుడప్పుడు తాగాలి, పైసలన్నీ ఏం చేస్తావు అంటాడు ఆయన.
అగో బరండి షాప్ వాడు 20 లక్షలు పెట్టుకుంటా మనం తాగపోతే వాడు ఎట్ట బతారా?
అది
మనిషి
అంతే.
మనుషులు చేస్తాను మరి
చేస్తే వాడి ఇల్లు నిలబడుతుంది
ఇంకా అయ్యో ఈ దొర నన్ను ముందలే బావ, అక్కడ నువ్వు తాగేది ఉంటుంది నాదేమో రా అంటాడు, నీ తాగుడా
ఆడళ్ళు మొగలు అందరాక మనుషులు చేస్తామని నేను తాగుతా అంటే ఒకటి తాగుతారు, నేను తాగుతాను, ఏమని తాగుతా, నేను ఇంకోటి తాగుతాను, నేను తాగుతాను.
అంతే. మంది తాగితే తాగే బాబుది కానీ.
అయ్యా నమస్తే. అరే దగ్గుతో తెలుసుకున్నాడే పెద్ద మనిషి. మన తెలంగాణ రాజ్యం అంటే నాకు అర్థమైతలేదురా.
పెద్ద మనిషి.
మన దేవుడు ఉండే కాదురా,
మరి తులసింగ నగరం, ధర్మంగా నగరం.
లంచకొడక ధర్మంగ నగరం.
వాడనే నువ్వన్నదే.
ధర్మంగా నగరం అదే మాది చాలా దూరం అయ్యా.
ఓ ఎక్కడ?
మాది బాగా లాంగ్ ఏవో లాంగ్ ఏవో.
లాంగ్ ఏమో అంటే తూర్పు రాజ్యం
మా తూర్పు రాజ్యం. అంటే మాది ధర్మంగా నగరం మాది.
ఓ ధర్మంగ నగరం.
అది మేము పప్పానందుకంటే వచ్చామయ్యా.
ధర్మంగ నగరం ఎందుకు వచ్చారు మరి? ఒరే మేము ఒక అనువులు మినువులు బొబ్బారు పెసలు పడతలేవురా.
వీడేం పిచ్చకుంటారు రాదురా, వీడేం రాదేరా వీడేమన్నా
ఏ అని ఊరు మాట కాదు పల్లె కాదు,
కొడతారు.
కొడతారా?
మరి ఇక్కడ అంతే దిక్కులేరు చేసలేరు మనకు.
ఊరు కాదు పల్లె కాదు,
ఊరు కాదు పల్లె కాదు మనకు.
ఏ కొడతా
మాటలు మంచిగా
ఇగో
పొలం పిల్లరా.
మాట్లాడు,
గట్ల పప్పన్న అంటే నీకు అర్థం కాలే.
అర్థం కాలే.
మేము పెళ్లి సంబంధం అంటే అతను నీకు ఒక బిడ్డట కదా,
నాకు ఒక బిడ్డయా.
అది మేము ఇయ్యానికంటే వచ్చినామయ్యా.
ఓ ఇయ్య మీ రాజు పేరు
అగో మా రాజు పేరు తులసిరంగ రాజు.
ధర్మంగ నగరం వెళ్ళేటి వాడు తులసంగ రాజు.
రాజు అనకు పిల్ల కావాలయ్యా.
ఆయనకు పిల్ల కావాలొచ్చారు. ఓ నాకు ఒక బిడ్డ ఉన్నది బిడ్డ, నా బిడ్డ పేరు మాధవి.
తెలుసుకున్నా మీ ఊరు బంద్ కదా, నీ మాణిక్యేంద్ర నగరం, నీ పేరు మాణిక్యేంద్ర మహారాజు, నీ భార్య పేరు మాణిక్యాల దేవట, నీ బిడ్డ పేరు మాధవట.
కిషను
మాధవి మాధవి అంతే కదా.
నేను అన్ని తెలుసుకొని ఊళ్ళోకి వచ్చినామయ్యా.
ఊరవుతూనే తెలుసుకున్నాం. నీకు బిడ్డ ఉన్నదట, పెళ్లికి బాల పెళ్లి ఉన్నది, లగ్గానికి బాల లగులు పొందుతుందంటే ఎట్లా రాజుల బిడ్డ రాజులు చేసుకోవాలి.
అవును
కుల ఇంటి పిల్లని కుల పోలకి ఇచ్చుకుంటారు కానీ కూర అనుకుని అయితే తినవు కదా.
తినరు తినరు
అందుకే నీకు ఎన్నడుకున్న బిడ్డగా పెళ్లి చేయాలి.
అంతే.
ఒకవేళ మా రాజు మెచ్చు, మా రాజుకు నీ బిడ్డకు మా రాజు మెచ్చేది ఉంటే, మా రాజు మీ బిడ్డకు నచ్చేది ఉంటే మేము పెళ్లి చేసుకోపోదామని వచ్చినాం.
నచ్చేది ఉంటే సరేనే. అయ్యో మనం మనం మాట్లాడుకుంటే మన మాటలు అయితే నా బిడ్డను వెళ్తే అట్లా ఎందుకంటే ఫోటో తెచ్చారు కదా, పొలగారి ఫోటో
అడుగు విలు. కానీ అయ్యా ఇష్టమైన పెళ్లి చేయాలి. ఇష్టంగానే పెళ్లి చేస్తే మంది అంటారు మాకంటారు.
అంతే
ఏ పందిరి చూడత్తాలు ఇట్ట ఇష్టమైన వాడు పట్టుకుంటారు, సపరేకపోతారు.
ఇంటని కోడే మళ్ళీ ఇష్టం ఎక్కడ ఇంటని కోడే.
అంతే. ఇట్టంగానే పెళ్ళి అయితే ఇక తెగ దెబ్బలు అవుతుంది.
నిన్న ఏందాక రయ్యా పోయినారా?
కానీ ఇక నేను వెళ్తా అట్లా.
అదేంది మరి నాకు
బిడ్డ బిడ్డ మాధవి, ఓ బిడ్డ మాధవి.
ఓయ్యా నీ బిడ్డ ఎవరి బాత్రూంలో ఎగురుతాందో?
అరే మాకు ఇల్లు లేవురా.
ఏ గడ్డ కాదు, బయటనైతే ఉడకపోతాను, బాత్రూంలో అయితే చల్లగా ఉంటుంది అని అలా ఆడుకుంటుంది. వాడు ఎప్పుడు అలా ఆడుకుంటాడు వాడు.
బిడ్డ మాధవి
ఓ డాడీ,
ఇక రారా,
ఎందుకని నేను ఇంట్లోనే ఉన్నదే.
ఏం చేస్తున్నావు రా?
మీ అమ్మ ఇంట్లో ఉప్మా చేస్తాను, తింటావా? హోంవర్క్ చేస్తారా?
ఉప్మా ఉప్మా ఒక చేసుడు సప్ప
నీ అవ్వ పోరు ఏం చేస్తున్నావు దిక్కువాల పోరు చెప్పు.
పట్టణ కాడికి పోతే తెల్ల రంగనే టిఫిన్ చేస్తాడు బిడ్డ, నుంచి దుఃఖ ఉక్కో తింటాను అరగదాయే.
పప్పు తింటూనే ఎరగ పెట్టే నీ అవ్వ బోర్
కాకపోతే అత్త వల్ల చుట్టాలు ఆడలేరు ఉండుడా.
ఓరా నాకు సుగ్గు బియ్యం కొలుతాను.
మనకు గోత గోతి ఉంటారు.
బియ్యం దిక్కునా. అబ్బా.
ఎందుకంటే నన్ను పిలిచినావు? ఎందుకంట నన్ను పిలిచినావు? ఎందుకంట నన్ను పిలిచినావు? ఏం నీకెవైనాయా? ఎందుకంట నన్ను పిలిచినావు?